హాయ్ అండి. ఇవాళ అయితే మా పిల్లలు పప్పు చేసి cabbage fry చేయమనేసి స్కూల్కి అయితే వెళ్ళారండి. డైలీ కూడా మార్నింగే చెప్పేసి వెళ్తారనమాట ఏం చేయాలనేసి. కందిపప్పును అయితే నీట్గా వాష్ చేసేసుకొని, వాష్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని 1.5 గ్లాస్ వరకు వాటర్ అయితే పోసేసుకుందామండి. 3 విజిల్కి అయితే పెట్టేసుకుందాము. మరి ఎక్కువసేపు ఉడికించుకుంటే గంజి గంజి అవుతుంది పప్పు, టేస్ట్ అయితే అస్సలు బాగుండదు అనమాట, చప్పగా ఉంటుంది. 3 విజిల్లు అయితే కొంచెం పలుకుబాటని ఉండేటట్టు పెట్టేసుకుందాము. అప్పుడు పప్పు అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం పోసిన వాటరేనండి, ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోకూడదు అనమాట. చింతపండుని ముందుగా నానబెట్టేసుకొని కందిపప్పు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే మెదిపేసుకుందాము. ఒక స్పూన్ వరకు కల్లుప్పు యాడ్ చేసేసుకొని మెదిపేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు కూడా పోసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడైతే పోపు అయితే వేసేసుకుందాము. కడాయి పెట్టేసుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఉప్పు మిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలను అయితే కచ్చపచ్చ దంచి అయితే వేసేసుకుందామండి. ఉప్పు మిరపకాయలు వేయడం వల్ల పోపు చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. అసలు పప్పు అయితే సూపరు, స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుందండి. అసలు మనకి సైడ్ మంచిగా నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట ఉప్పు మిరపకాయలు వేయడం వల్ల. చూసారు కదా, పోపు అయితే ఫ్రై అయిపోయింది. కరివేపాకు వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే పప్పునైతే పోపులు అయితే వేసేసుకుందామండి. ఇంకా వాటర్ అయితే పోయాల్సిన అవసరం లేదనమాట. ఈ పప్పు రైస్లో కానివ్వండి, చపాతీ, రోటీలోకి దేంట్లోకైనా సూపర్ ఉంటుందండి. చూసారు కదా, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంక ఇప్పుడైతే పప్పు అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ cabbage fry అయితే స్టార్ట్ చేసేద్దాము. క్యాబేజ్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని కడిగేసుకొని ఇట్లాగా జాలీ ట్రైన్లోకి అయితే వేసేసుకుందాము. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా వాటర్ కిందకి వచ్చేసిన తర్వాత మనకి పొడి పొడిగా వస్తాయి అన్నమాట, వాటర్తో కాకుండా. ఇంక ఇప్పుడైతే కడాయి పెట్టేసుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు అయితే వేసేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిర్చి. పచ్చెనపప్పు, మినపప్పు ఏ ఫ్రైలు వేసుకున్నా చాలా బాగుంటుందండి. మనకి ఫ్రై అయిన తర్వాత రైస్లో కలుపుకొని తినేటప్పుడు మిడిల్లో అక్కడక్కడ తగులుతుంటాయి అన్నమాట పంట కింద. సూపర్ టేస్ట్ అనిపిస్తుంది పోపులో ఇవి వేసుకోవడం వల్ల. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసేసుకుందాము. కరివేపాకు వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఇప్పుడైతే క్యాబేజ్ తరుము అయితే వేసేసుకుందామండి. క్యాబేజ్ తరుగంతా వేసేసుకొని మళ్ళీ మొత్తం అంతా ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాము. చాలా బాగుంటుందండి పప్పు cabbage fry కాంబినేషను, సూపర్గా ఉంటుందన్నమాట. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. మా పాప అయితే కారం వేయకముందే ఉత్తదే తినేస్తుందనమాట.
ఇప్పుడు తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. డైలీ కూడా మార్నింగ్ స్కూల్కి వెళ్ళే ముందు చెప్పేసి వెళ్తారనమాట, మమ్మీ ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఈ కర్రీ ప్రిపేర్ చేయి, ఈ కర్రీ ప్రిపేర్ చేసి అనేసి మార్నింగ్ డైలీ చెప్పేసి వెళ్తారండి. ఇంకా ఎప్పుడో చెప్పకుండా వెళ్తారనమాట. కంపల్సరీ వాళ్ళకి నచ్చని కూర చేసేస్తే ఫేస్ అయితే మార్చేస్తారండి పిల్లలు అయితే అప్పటికప్పుడే. అందుకనేసి వాళ్ళు మర్చిపోయినా నేనైతే కంపల్సరీ గుర్తుపెట్టుకొని అయితే అడుగుతానమాట పిల్లల్ని, ఆఫ్టర్నూన్ ఏం చేసాను నానా అని అయితే. చూసారు కదా, కుక్ అయిపోయిందండి 50%. ఇంకైతే ఒక 10 మినిట్స్ తర్వాత అయితే పూర్తిగా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడైతే కొబ్బరి కారం అయితే వేసేసుకుందాం ఫైనల్గా. కొబ్బరి, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టుకున్నాను అనమాట. కారము చాలా బాగుంటుంది ఏ ఫ్రైలోకైనా కొబ్బరి కారం వేయడం వల్ల. చూసారు కదా, ఫైనల్ లుక్ అయితే cabbage fry అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే పిల్లలకైతే పెట్టేస్తున్నాను అనమాట. రైస్, పప్పు, cabbage fry ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. ఆవకాయ అయితే వేసేసుకొని తింటున్నాము. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్ అండి.